కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పెట్టేటప్పుడు ఏ ఒక్కరు కూడా నిజంగా పెన్షన్ అనేది భద్రత మీ శక్తి మీరు చేసే నినాదం ఒక రోజున మంత్రమై గుస్సంగా వెళ్తుంది ఆ కోరిక సత్యమై తీరుతుంది నాకు కోరిక కాదు నాకు ముఖ్యమంత్రి పదవి అలంకారం కాదు నారా చంద్రబాబు నాయుడు గారిలాగా గలపడ వారసత్వం కాదు ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి మన మనగారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను ముమ్మడు ముఖ్యమంత్రి అవుతా అన్న వారసత్వం నాకు లేదు ఇదే తూర్పుగోదావరి జిల్లా రాజోళ దగ్గర ఒక చిన్నప్పటి క్రమంలో నా ముత్తాత ఒక చిన్నపాటి మున్సు నా తాత అంటే వ్యాపారి కాదు గనులను హ్యాండిల్ చేసిన వ్యక్తి కాదు ఒక చిన్నపాటి పోస్ట్మె గోదావరి జిల్లాలో నా తండ్రి ఒక కానిస్టేబుల్ నుంచి బయట వ్యక్తి చిన్న జీవితం మంది మా తాత ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతా అని మీరు అనుకున్నప్పుడు మా నాన్న ముఖ్యమంత్రి కాబట్టి నేను ముఖ్యమంత్రి అవుతాను జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నప్పుడు ఒక మునుసు మునిమలవుడు ఒక పోస్ట్ మ్యాన్ మలవడు ఒక కాన్స్టర్ గా జీవితాన్ని ప్రారంభించిన అతని కొడుకు ఈ హతానికి ముఖ్యమంత్రి ఎందుకు కాలేడు ఖచ్చితంగా అవుతాడు వారసత్వాలతో ముఖ్యమంత్రులు అవ్వలేరు ఇది నాకు రెండు వేల పంతొమ్మిది మూడో మూడో ఎలక్షన్స్ నాకు అనుభవం తీసుకున్నాం దశాబ్ద అనుభవం తీసుకున్నాం ఒక రెండు దశాబ్దాలు జీవితాన్ని చూసాం దెబ్బతున్నాం అవమానాలు ఎదుర్కొన్నాం చెయ్యని తప్పులకి నెలలు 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 జరగబోడి అవమానాలు ఎదుర్కొన్నాం బలబడ్డాం తల్లి దూషించుకుందాం కళ్ళ తల్లి దూషించుకుందాం ఎందుకు పడ్డాం అవమానం లేదా మాకు పౌరుషన్ లేదా మాకు ఇప్పుడు కాలం మేము మాకు అవమానాలు రావా మాకు పౌలుషాలు ఉండవా మాకు పౌరుషాలు మీకేనా ఆ కాలంలోకి ఊళ్ళు పడ్డారా మీరు అరే జాతిని గౌరవించే వాళ్ళం తెలుగు జాతిని అవమానాలు దిగమింగుతాం భరిస్తాం సరిస్తాం ఎక్కువైతే పాట తీస్తాం ఎందుకు అనిపించిందంటే ఎందుకు ఈ అంటే పవన్ కళ్యాణ్ దగ్గర వేల కోట్లలు మా తాతలు గనుల మీద వ్యాపారాలు చేసిన వాళ్ళు కాదు మీరిచ్చిన ప్రేమతో మా నాన్న బలమైన విలువలు ఇచ్చిన వ్యక్తి మా నాన్న చిన్నప్పుడు మా నాన్న ఒకటి అడిగేవాడి ఎందుకన్నా మనకెందుకు కారు లేదు అనేవండి మా నాన్న సీఏ ఇప్పుడు మా నాన్న ఎడిపోయింది ఒకటే ఏదైనా సరే ఇలాంటి సొమ్ముతోటి అబద్ధపు సొమ్ముతో దోపిడీ చేసిన సొమ్ముతో మీకు మంచి జరగదురా మనకున్న దాంట్లో ఒక మోటార్ బతుకున్న దాంట్లో బతుకుంది అందుకు అవసరం లేదు ఆ నా తండ్రి ఆ విలువలు నేర్పించాను నాకు అందుకే వేల కోట్ల మీద ఆస్తులు లేదు నాకు నాకు ఆసక్తి లేదు నేను కోరుకుంది కదా మా అయితే డిగ్రీ పాస్ అయ్యి ఒక ఎస్ఐ అయితే బాగుండు ఎస్ఐగా జీవితాన్ని ప్రారంభిస్తే బాగుండు అలాగో డిగ్రీ కూడా పాస్ అయ్యలేకపోతే మా అన్న చిరంజీవి గారి దగ్గర ఒక సెక్యూరిటీ గార్డు కొనపడమనుకున్నాం అంత నిమిషాల కోరికలు లేవు జీవితంలో